వినియోగదారులు తమకు ఎదురైన అనుభవాలను వ్యక్తపరచడానికి రకరకాల మార్గాల్ని ఎంచుకుంటారు. తాము కొనుగోలు చేసిన వస్తువుల నాణ్యత బాగోలేకపోతే వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేస్తారు లేదా సదరు సంస్థపై ఫిర్యాదు చేస్తుంటారు. అయితే కొన్ని సందర్భాల్లో కస్టమర్లు తీవ్ర నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇటీవలే ఓ వ్యక్తి తాను కొనుగోలు చేసిన Ola బైకుకు మరమ్మతులు చేయించి ఇవ్వటం లేదని ఏకంగా షోరూంకు నిప్పు పెట్టాడు. ఈ చర్య చట్టవిరుద్ధమని తెలిసిందే. ఈ ఘటన దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ఈ పని చేసిన తర్వాత అతను పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. కాగా తాజాగా మరో Ola కస్టమర్ తన నిరసనను వినూత్నంగా వ్యక్తపరిచారు. తాను కొనుగోలు చేసుకున్న స్కూటర్ ప్రతిసారీ పాడవుతున్నా Ola సంస్థ స్పందించటం లేదని ఒక యువతి ఆరోపిస్తూ నిరసనకు దిగింది. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా సంస్థ ప్రతినిధులు స్కూటర్ను రిపేర్ చేయటం లేదని ఆరోపించింది. తన ఆవేదనని వ్యక్తపరుస్తూ ఓ కాగితంపై రాసి దానిని స్కూటీపై అతికించింది. ఈ ఫోటోని సోషల్ మీడియా సైట్ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇంకేముంది, ఈ ఫోటో నెట్టింట తెగ వైరల్ అయింది. దీంతో ఈ పోస్ట్ కాస్త చివరికి Ola దృష్టిలో పడింది. దీంతో సంస్థ ప్రతినిధులు స్పందించారు. వాహనాన్ని రిపేర్ చేసేందుకు తీసుకువెళ్తూ అప్పటి వరకు నడుపుకునేందుకు ఆమెకు తాత్కాలికంగా ఒక వాహనాన్ని అందించి వెళ్లారు. వరుసగా జరుగుతున్న ఈ సంఘటనలు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి.